హాయ్ అందరికీ good morning, welcome to Ammu Chinnu Vantillu. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది సోమవారం రోజు వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను.
ఈరోజు.
వాతావరణం వర్షం పడుతూ చాలా చల్లగా ఉంది. అమ్ములకి ఒక నాలుగైదు రోజుల నుంచి జలుబు దగ్గు ఉంటే శనివారం రోజు హాస్పిటల్కి వెళ్ళొచ్చాము. సార్ అంతటా ఇలా ఉంది అమ్మ, పిల్లలకి గోరువెచ్చని నీళ్ళు తాగుతూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ఇంట్లో ఇంకా ఒకరికి వస్తే అందరికి వచ్చేస్తుంది కదా. ఆల్రెడీ మా ఆయనకు కూడా జలుబుగా ఉంది. ఇంకా పొద్దున్న కల్లా ఆదివారం అంతా ఫుల్గా ఇంకా ఆటలాడి అల్లరి చేసి చిన్నుకి సోమవారం ఉదయంకి ఈయనకు కూడా జలుబు దగ్గు జ్వరం కూడా స్టార్ట్ అయింది. ఇంకా అమ్ములకి ఇచ్చిన మాత్రలే ఈయనకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు నాకు కూడా బాగలేదు, జలుబు దగ్గు జ్వరంగా ఉంది. అది వీడియో సోమవారంది కదా, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేసేది గురువారం అన్నా శుక్రవారం అన్నా పోస్ట్ చేస్తాను. ఆ రోజుకి నాకు బాగా జలుబు దగ్గు జ్వరంగా ఉండిందనమాట.
నీళ్ళు పడినాయి లేరా. ఆను ఈ ట్యాబ్లెట్ వేసుకో, వేసుకున్నావా? ఇంకా కాసేపు ఉన్నాక ఇడ్లీలు తిందర్లేము. కొంచెం మాట్లాడకుండా నోర్లు మూసుకొని ఉండండి. మాట్లాడి మాట్లాడి గొంతు అది ఇంకా రాసుకోపోతుంది. మొన్న సారేం చెప్పినాడు అమ్ములు హాస్పిటల్కి పోయినప్పుడు మాట్లాడొద్దని చెప్పినాడు కదా. నువ్వు వినవు, నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటావు. ఈ రోజన్నా కొంచెం నోర్లు మూసుకొని ఉండండి. ఇంట్లో చదువుకునేటివి ఏం లేవు కదా, సెలవే కదా, కామ్గా ఉండండి. ఏం రాసి చూపిస్తున్నావా నాకు? వాటంటే ఏదో అక్కకి ఇచ్చినారు, అక్కకు కూడా అక్కకు వచ్చినదే నీకు కూడా వచ్చింది. లోపల అవి ఏవో మెడిసిన్వి. ఇంకా నాకు తెలుదులే స్వామి నీ మూగ భాష. ఏం
బయట కవర్లు వేస్తారు కదమ్మా, అది ప్లాస్టిక్.
కా కరిగిపోయేదిలే అది, ప్లాస్టిక్ ఏం కాదు. కానీ పట్టు నీళ్ళు తాగుతూ ఉండండి. లేయములు లేసి బొంతలు తీయి.
బెడ్రూమ్లో చల్లగా ఉండిందని ఈమె హాల్లోనే పడుకుంది నిన్న నైట్. ఇంకా వీళ్ళకి ట్యాబ్లెట్లు అవి ఇచ్చిన తర్వాత నేను కసువు అయితే చిమ్మేసుకుంటున్నాను. మా ఆయన షాప్కి వెళ్తూ పిల్లలకి ఇడ్లీ తెచ్చిచ్చాడు. ఇంకా నువ్వేం చేస్తావులే ఉప్మా చేసిస్తాను అంటే ఈ చిన్ను నాకు వద్దన్నాడు. సర్లే అని ఇంకా నేను ఇడ్లీ తెచ్చిస్తానులే అని ఈయన ఇడ్లీ తెచ్చిచ్చాడనమాట.
లేయమ్మా అమ్ములు, లే బెడ్రూమ్లో వండుకోపో. ఫస్ట్ కూడదాం, లే లే.
పడిగడుపున వేసుకునే ట్యాబ్లెట్స్ ఉంటే పిల్లలకి ఇద్దరికి ఇచ్చాను, వేసుకున్నారు. వేసుకున్న తర్వాత అమ్ములు మళ్ళీ పడుకుంది. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను, న్యాచురల్గానే వీడియో పెట్టేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఖచ్చితంగా మీకు వీడియో నచ్చుతుంది.
ఇవేంటివి
ఇడ్లీ
చల్లగా అయిపోయినాయి.
చల్లగా వేడి చేసి ఇస్తాను. కుక్కర్ ఉంది కదా, పెడతాను. ఇదో
బ్రష్ చేసుకొని వస్తా.
చేసుకోపో, నువ్వు బ్రష్ చేసుకోపో. చిన్నడు నువ్వు బ్రష్ చేసుకోపో, నాన్న ఇడ్లీ తెచ్చినాడు.
ఓన్లీ ఇడ్లీనా?
ఏం కావాలా? జడేసుకోవా, ఇట్లనే ఉంటావా ఇంకా?
శనివారం పొద్దున్న స్కూల్కి పోయేటప్పుడు వేసుకున్న రెండు జడలు. ఇంకా నిన్న ఆదివారం అస్సలు స్వెటర్ కానీ జడ కానీ అసలు ఏం అనుకోలేదు. అమ్ములు జడ వేస్తా అన్నా కానీ నిన్న ఏం వద్దమ్మా అని అవి చెవులకి గాలి పోకుండా పెట్టుకుంది. అవి పెట్టుకొని ఇంక అసలు తీయనే తీయలేదన్నమాట. ఇప్పుడు జడ వేస్తుంటే వద్దంట, అలానే ఉంటుందంట. నిన్నటి నుంచి స్నానం కూడా చేయకుండా అట్లనే ఉంది. స్నానం అన్నా చెయ్యమ్మా అంటే చెయ్యదంట, చల్లగా ఉందంట. పోమ్మా స్వెటర్ తీస్తే ఇంక చలి పెడుతుంది, నేనేం స్నానం చెయ్యను అని అంటా ఉంది. పీరియడ్స్ వచ్చి నిన్నటికి ఫైవ్ డేస్ అనమాట. ఇంకా నిన్న బొంతలు బట్టలు అవన్నీ పిండేసుకున్నాను. వర్షం పడుతున్నా కానీ మాకు సైడ్కి కొంచెం ప్లేస్ ఉందన్నమాట, డూమ్ ముందుకు వచ్చింది, అక్కడ ఆరేస్తే ఆరిపోతాయి అన్నమాట. ఇంకా బొంతలు అవన్నీ వాషింగ్ మిషన్కి వేసేసుకున్నాను నిన్న. ఈరోజు పూజ చేసుకోవాలి. ఇంకా పిల్లలకి టిఫిన్ చేసే పని లేదు, ఇంకా ఇడ్లీ తినేస్తున్నారు కదా. కసు కొట్టి బండలు అయితే తుడిచేసుకొని స్నానం చేసి వచ్చి పూజ చేసుకుంటాను. పిల్లలకి హాలిడే ఇచ్చారు, వానలు పడుతూ ఉన్నాయని. ఇంకా వాళ్ళు హోంవర్క్స్ కానీ ఓరల్స్ కానీ ఏం లేవన్నమాట. అమ్ములు చిన్నది స్టోరీ బుక్ ఉంటే చదువుకుంటా ఉంది. ఆయన ఎప్పుడు చదువుకోలేదు ఆ స్టోరీ బుక్, బుక్స్తో పాటు ఇచ్చారనమాట చిన్నుకి. ఈమె చదువుతూ ఉంది, బాగా ఇంట్రెస్ట్గా ఉందని నిన్నటి నుంచి చదువుకుంటూ ఉంది స్టోరీ బుక్. చిన్నుకి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. పడుకో నాన్న సాపేస్తాను అంటే వద్దంట. ఈయనకి జ్వరం వచ్చినా ఏమి ఇంకా అసలు పడుకోవడం అట్లా ఏం లేదనమాట, తిరుగుతూనే ఉంటాడు. ట్యాబ్లెట్ వేసినా కదా పడుకున్నాను అంటే అస్సలు వినట్లేదు. నేను ఇక్కడ స్నానం చేసి వచ్చిన తర్వాత దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ దేవుని గూట్లోటివన్నీ సామాన్లు తీసి దేవుని పటాలు జమ్ములమ్మకుండా అవన్నీ తీసి పక్కన పెట్టేసి టైల్స్ అన్నీ క్లీన్ చేసే తుడిచేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు పీరియడ్ వచ్చిన ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఎప్పుడు ఇలాగనే క్లీన్ చేసేసుకుంటాను అనమాట.
పిల్లలకి ఇంకా ఆకలి అవుతుందంటే పాలు కాగిపెట్టి ఇచ్చానమాట. బిస్కెట్స్ తెచ్చుకున్నారు. బిస్కెట్స్ తి పాలల్లో అద్దుకొని బిస్కెట్స్ తింటా ఉన్నారు. దగ్గు సిరప్ ఇచ్చారనమాట. దగ్గు మందు కూడా వేసాను. ఇక్కడ దేవుని పటాలన్నీ క్లీన్ చేసేసుకొని జమ్ములమ్మకుండా కూడా కడిగేసుకొని బొట్లు అవి పెట్టేసుకుంటూ ఉన్నాను. పీరియడ్ అయిపోయిన ప్రతిసారి నేను మొత్తం పటాలు జమ్ములమ్మకుండా అన్నీ క్లీన్ చేసుకుంటానన్నమాట. పిల్లలు బయట కూర్చొని చెస్ ఆడుకుంటూ ఉన్నారు. మా మధ్య ఇంట్లో అమ్మాయి వస్తే. ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, అలాగే న్యాచురల్గా పెట్టేస్తున్న వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నంకి వంటకు పెట్టేసుకున్నాను. పూజ కూర్చునే ముందే బియ్యం కడిగి పెట్టింటే ఇంకా అవి మళ్ళీ ఒకసారి కడిగి పొయ్యి మీద పెట్టేసుకున్నా.
నాకు వచ్చి నీళ్ళు నేను పోసుకుంటే నేను తాగాల.
పాలు వచ్చింటే పాలు స్టవ్ మీద పెట్టి బెండకాయ తాలింపుకి పెట్టుకున్నా.
రారా రా.
ఇంకా అలాగే మిరియాలు చారు చేస్తున్నాను.
వేయాలన్నా వేసుకుంటావా?
చిన్ను కూడా ఇట్లాంటిది ఒకటి కొనియచ్చు కదా.
కొనుక్కో. ఇదో ఇటు పెట్టుకో.
Hot water.
నాన్న ఏమో ఎప్పుడు వస్తాడో ఏమో నాన్న తెలియదు నాకు. సాయంకాలం వస్తాడేమో.
మిరియాలు చారు చేస్తున్నా అని చెప్పా కదా, దానికోసమే ఎల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు, ఉప్పు, కొంచెం కరివేపాకు వేసి రోట్లో వేసి దంచుకుంటున్నాను. చింతపండు నానపెట్టి పెట్టుకుంటే ఒక రెండు టమోటాలు చింతపండు మెత్తగా పిసికి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇవి దంచుకుంటున్నాను అనమాట. ఈ దంచుకున్నది ఇంకా చారులో వేసేసి కలిపి బాగా ఉడికించిన తర్వాత తిరువాత పెట్టేసుకుంటాను.
దగ్గు జలుబు ఉన్నప్పుడు ఈ మిరియాల చారుతో అన్నం తింటే గొంతుకు బాగా అనిపిస్తుంది అంట, నోటికి బాగా పుల్ల పుల్లగా బాగా అనిపిస్తుంది. టమోటాలతో చేసే కన్నా చింతపండుతో చేస్తే బాగుంటుంది. టమోటాలు వేస్తే ఇంకా నస ఎక్కువ అనమాట గొంతుకి. అందుకే నేను కొంచెం చింతపండు ఒక రెండు టమోటాలు వేసి చేస్తున్నాను మిరియాల చారు. ఈ మిరియాల చారు మా అత్త చేస్తుంటే చూసి నేర్చుకున్నాను. మా అత్త టమోటాలు వేయకుండా ఉత్త చింతపండుతోనే చేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది నాకన్నా. మరీ మెత్తగా దంచలేదు, కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసేస్తున్నాను. చారులో కొద్దిగా బెల్లం కూడా వేస్తాను. చింతపండు పడింది కాబట్టి బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. చింతపండు పడిన కూరలో ఏదైనా కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. బెండకాయ తాలింపు ఎక్కువ నూనె వేయకుండా కొద్దిగా నూనెతోనే బెండకాయ తాలింపు చేసుకుంటున్నా. దాంట్లో ఇంకేమి కొబ్బరి పొడి అట్లా ఏమి వేయకుండా ఉత్త ఉప్పు కారం వేసి చేస్తున్నాను. కొన్ని గిన్నెలు ఉంటే సింకులో అవి కూడా కడిగేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే ఎక్కువ ఉండవు కదా అని, ఇంకెట్లా స్టవ్ దగ్గర ఏం పని ఉంది కదా ఇంకా వంట పని అని ఇంకా గిన్నెలు ఉంటే కడిగేసుకుంటున్నాను. గిన్నెలు కడిగేటప్పుడు ఇంకా అన్నం ఉడికేసింటే వంచేసినాను. చారు కూడా ఉడుకుతుంది. బెండకాయ కూడా అయిపోనికి వచ్చింది. తాలింపు బాగా వేగినాయి. ఇంకా ఉప్పు కారం వేసి దించేయడమే.
అమ్మా కొట్టద్దు, కొట్టద్దు.
ఏ
ఒక్కటే
బా ఏమయ్య ఉండలేకున్నారా?
అసలు కొట్ట ఏం కొవ్వా ముందు పౌలు తెచ్చింది.
చూడు మా కనిపిస్తాను ఆన్ చేసింది.
నువ్వు పక్కన ఇప్పుడు వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాడు నన్ను తిడుతుంటే వాడు అదు
ఏమని ఊరికే డ్యాన్స్ చేసుకుంటున్నా.
తంతా ఏం ఓవరాక్షన్ చేయొద్దు. నాకు
వాడికి మాత్ర ఇచ్చినావా? జ్వరం మాతర
తిన్న తర్వాత కదమ్మా వేసుకోవాల్సింది.
ఎప్పుడైనా
తిన్నాక వేసుకుందులే.
I'm suffering from fever.
You are suffering from from ఫీవరేలే.
I am suffering.
కూరగాయలు నీతో ఏంటి నాకు?
ఎంత ఎంత పైకి కాదు.
ఇక్కడి దాకా వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి మరి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టచ్ కాలే, టచ్ కాలే.
అరే టచ్ అవుతుంది కదా.
వాకి వంట అయిపోయిన తర్వాత మల్లెపూలు వచ్చు. వాడి చేతిలో ఉంది మల్లెపూలు సరిగ్గా రా. దో, నాకు స్మెల్.
వంట పని అయిపోయిన తర్వాత ఇంక అట్లా బయట నిలబడుకొని చల్లగా ఉంటే జడ వేసుకుంటూ ఉన్నాను. మా చిన్నుకు జ్వరం వచ్చిందంటే ఎవరైనా నమ్ముతారా? ఎవరు నమ్మరు కదా. ఎట్లా ఎగురుతున్నాడో చూడండి, అస్సలు పడుకునే పడుకోడు. ఎంత జ్వరం ఉన్నా కానీ అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. బలవంతాన పక్కన ఇంకా పడుకోబెట్టుకొని పండేసుకుంటే కానీ నిద్రపోడు. ఇంక ఇక్కడ నేను అమ్ములు తింటున్నాము. చిన్నుకు కూడా పెట్టిస్తే నేనే తినిపించాలంట.
మళ్ళీ చదువుకుందులే అమ్ములు,
సర్లే నాన్న నేను తిన్న తర్వాత తినిపిస్తాను. అన్నం చారు వేడిగా ఉండింది, ఆయన వేడి వేడిగా తినడు అనమాట. అందుకే ఇంకా నేను తిన్న తర్వాత తినిపిస్తాలే అని నేను తింటున్నాను.
తిన్నాక చదువుకో.
మా ఆయన ఆల్బమ్ ఏదో పనుందని వేరే ఊరికి వెళ్ళాడనమాట. ఇంకా భోజనానికి రాడు, అందుకే ఇంకా మేమైతే తినేస్తూ ఉన్నాము. చారు చాలా బాగా వచ్చింది, మరీ కారం లేకుండా కొంచెం పిల్లలకి మరీ కారం ఉన్నా తినరు కదా, పిల్లలకి సరిపోయేటట్టుగా కరెక్ట్గా వచ్చింది చారు.
లేదు, అన్నం తినిపించినాక టాబ్లెట్.
ఏం లేదు, లైట్గా ఉంది అంతే.
నాకు లోపల ఉంది, బయట కాదు.
అదరా నేను చెప్పేది.
సర్లే లే, తిన్నాక మందులు వేసుకుందులే. లే. బా అన్నం మెతుకులు చూడే, అన్నం మెతుకులు ఎత్తుదురా.
తెస్తాలే తిన్నాక.
దో మమ్మీ దగ్గుతా చూడు.
మోదిలే.
అన్నం తినిపించిన తర్వాత చిన్నుకి ఇంకా ట్యాబ్లెట్ వేసి పడుకోబెట్టినాను, నిద్రపోయినాడు. ఇంకా సాయంకాలం నాలుగున్నర అట్లా ఐదుకు లేసాడు. బాగా ఎండ వచ్చిందనమాట.
మా
కిందికి ఆడుకోవడానికి వెళ్తాను అని అడుగుతూ ఉన్నాడు.
కొంచెంసేపు ఆడుకుంటామ్మా ప్లీజ్.
జ్వరం ఇప్పుడు తగ్గిందిలే అమ్మ, పంపించమ్మా
జ్వరం పెట్టుకొని ఆడుకునేది
కొంచెం మా తగ్గింది మా.
ప్లీజ్ అమ్మా అని అడుగుతూ ఉన్నాడు.
ఏం లేదు, పంపించను.
నిన్న ఆడుకోలే, మొన్న కూడా ఆడుకోలే.
ఇప్పుడు బాగలేదు కదా, బాగాలేనప్పుడు ఎట్లా ఆడుకుంటావు?
నాకు బాగుంది, ఇప్పుడు తగ్గింది.
ఏం తగ్గలే, పాలల్లోకి ఇస్తాలే చిన్ను, పాలల్లో కల్పిస్తా బూస్ట్. ఉత్తది ఎందుకు అట్లా తింటున్నావు?
ఉత్తి తింటేనే బాగుంటుంది.
ప్లీజ్
ఏం ప్లీజ్ లేదు,
మా కొంచెంసేపు ఆడుకోండి మా.
కొంతసేపు లేదు.
ఏందమ్మా, నిన్న ఆడుకోలే, మొన్న ఆడుకోలే
అంతలా అడుగుతున్నాడని కాసేపు పంపించా ఆడుకోవడానికి.
మా, ప్లీజ్ అమ్మా.
ఒక అర్ధగంట ఆడుకొని రా నాన్న అని చెప్పి పంపించాను. మా ఇంటి దగ్గర వినాయకుడిని పెడుతున్నారు, అందుకోసమే వచ్చింది ఆ ట్రక్కు. తడికెలు అలాగే స్టేజ్ వేయడానికి పెద్ద కర్రలు అవన్నీ దింపేసి వెళ్తూ ఉంది. ఇదేనండి ఈరోజు బ్లాగ్. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.